వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు సవాలు విసురుతా ఉన్నాడు. ఒకవేళ జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ గెలిస్తే నేను రాజీనామా చేస్తా, ఒకవేళ కాంగ్రెస్ గెలిస్తే బీఆర్ఎస్ పార్టీ లేకుండా వెళ్ళిపోతారా అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు. నిజంగా ఇంత ప్రజల యొక్క శ్రేయస్సు కోసం పరితపించే నాయకుణ్ణి నా జీవితంలో ఇదే మొదటిసారి చూడడం. ఎందుకంటే కొందరు తెలంగాణ రాక కోసం రాజీనామాలు చేశారు, తెలంగాణ కోసం ఉద్యమాలు చేపట్టారు, పదవులను నెరిసిన వెంట్రుకతో సమానంగా చూసి రాజీనామా చేసిన అట్లాంటి తెలంగాణను తీసుకురావడానికి ఎన్నో త్యాగాలు చేసే పరితపించే నాయకులను చూశాను. మళ్ళీ ఇప్పుడు మరోసారి జూబ్లీ హిల్స్ పరంగా రాజీనామా చేస్తా అని బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చాడు మంత్రి వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు. మరి ఆయన మాటల్లోనే కొంచెం వినుకునే ప్రయత్నం చేద్దాం, ఒకసారి ఇది వినండి.
రిజల్ట్ పదిహేను ఇరవై వేల మెజార్టీ వస్తుంది, ఇరవై వేల కంటే పైన వస్తుంది. మేము ఏమైనా బెడ్ కట్టేది కట్టు.
కానీ ktr కూడా దీన్ని గతంలో చెప్పడం జరిగింది, రెఫరెండంగా భావిస్తాం, ఇది రెఫరెండం అని కూడా.
రెఫరెండం రెఫరెండం ఒప్పుకుంటాం మేము, రెఫరెండమే. ఇది వస్తే ఆ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ పర్మనెంట్గా శాశ్వతంగా బంద్ చేసుకుంటారంటే నేను బెడ్ కడతా, నేను రిజైన్ చేయడానికి కూడా సిద్ధమే. ఆయన పార్టీ తర్వాత రాజకీయాలు మాట్లాడద్దు, మొత్తం బీఆర్ఎస్ పార్టీ దుకాణం బంద్ చేసుకోవాలి.
కానీ దొంగ ఓట్లు వేశారు, మొత్తం రెచ్చగొట్టారని కూడా నేను అంటున్నాను.
మరి ఆయన బై ఎలక్షన్లో అధికార పార్టీ ఉన్నప్పుడు జానారెడ్డి మీద, దాని మీద పద్మావతి గారి మీద, రాజగోపాల్ రెడ్డి గారి మీద అక్కడ హుజూరాబాద్లో ఈటల రాజేందర్ నిలబడ్డాడు. అప్పుడు దొంగ ఓట్లు వేసి గెలిచిండా? అధికార పార్టీ ఉన్నాడు, అభివృద్ధి కోరుకున్నప్పుడు బై ఎలక్షన్లో కంపల్సరీ అధికార పార్టీ ఓటేస్తారు.
ఇప్పుడైతే ktr సవాల్ చేస్తారు ఖచ్చితంగా జూబ్లీహిల్స్ గెలు
నేను సవాల్ చేస్తలేను ఇక పిల్లగానితో నాకేం సవాలే ఎక్కడ నా నా పని నేను ఎప్పుడు నేను తెలంగాణ కోసం రాజీనామా చేసినప్పుడు ఆయన రాజకీయాల్లో లేడు.
రెఫరెండం రెఫరెండంగా భావి.
ఆయన నా మంత్రి పదే వదిలిపెట్టుకు లేకపోతే ఎప్పుడో నా ఇల్లాల ప్రాజెక్ట్ అయి చల్లపల్లి చెరువు నింతుండే. నేను రా ఆయనకు సవాల్ ఇస్తలేను. ఆయన దేనికన్నా అడిగితే చెప్తా, గెలిస్తే ఆ దుకాణం బంద్ చేసుకుంటారా, సగం బంద్ అయింది, డోజర్ కావాలన్నా కారు కావాలన్నా అన్నాడు. డోజరు దొరల దొంగతనంగా ధరణి మీద కబ్జా పెట్టుకున్న భూముల కోసం డోజర్ తీసుకొచ్చినాం, పేదోళ్ళ కోసం కాదు. అందుకని జూబ్లీ హిల్స్లో ఇరవై వేల మెజార్టీతో గెలుస్తున్నాం. ఒకవేళ
ఇక్కడ మూడు అంశాలపైన మాట్లాడాలి. ఏమంటాడంటే, సరే బీఆర్ఎస్ వాళ్ళు జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ గెలిస్తే ktr సవాల్ విసిరితే నేను కూడా సవాల్ని స్వీకరించి దానికి సిద్ధంగా ఉంటా. తెలంగాణ ఉద్యమాల కోసం నేను కూడా పదవికి రాజీనామా చేసిన వాడినే, ఈరోజు మరోసారి రాజీనామాకు సిద్ధంగా ఉంటా. ktr గారు ఒకవేళ సవాల్ విసిరితే జూబ్లీ హిల్స్లో ఇరవై వేల మెజారిటీ తోటి మేము గెలవబోతున్నామని అంటున్నాడు. మరి ఇరవై వేలు ఏంది, లక్ష మెజారిటీ తోటి మీరు గెలవచ్చు. ఎందుకంటారా, సంబంధం లేని కొందరు ఓటర్లని, అడ్రస్ లేని ఓటర్లని, అసలు ఫంక్షన్ హాల్ బుక్ చేసి మరి రాత్రంతా ఉంచే ఓటర్లని, రాత్రికి ఒకటికి ఒక చోట ఓటు వేసిన వ్యక్తిని నాలుగు వందల బూతుల కాడ తిప్పే మీరు లక్ష అయింది సార్. ఏకంగా కోటి మెజారిటీతో గెలుచుకుంటారు మీరు, కోటి మెజారిటీ. జూబ్లీ హిల్స్లో మేము ఓడిపోతే నేను రాజీనామాకు సిద్ధము, ktr ఓడిపోతే ktr దుకాణం బంద్ చేసుకుంటారా బీఆర్ఎస్ అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు. సరే, ktr సవాల్ చేసిండే అనుకో, బీఆర్ఎస్ఏ గెలిచింది అనుకో, అప్పుడు నీ పరిస్థితి ఏం కావాలి వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు? మొన్నటి దాకా ktr ఇగో చూసుకో నాలుగు వేల పింఛన్ వస్తుంది అనుకొని మాట్లాడినావు, ఇప్పుడేమో KTRకి నాకు సంబంధం లేదనుకుంటా మాట్లాడుతూ ఉన్నావు. జూబ్లీ హిల్స్లో దొంగ ఓట్లు జరిగిందంటే మరి అప్పుడు కూడా ఏం జరిగింది వాళ్ళ పరిపాలన ఉన్నప్పుడు? మరి ఇప్పుడు ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఎవరు? గూండాలు మార్పు కోరుకుంటారా, రౌడీగాళ్ళు మార్పు కోరుకుంటారా, లేకుంటే బయటకు వచ్చి దొంగ ఓట్లు వేసిపోయినా ఆ పదివేల ఓటర్ల దొంగ ఓట్లు వాళ్ళు మార్పు కోరుకుంటారా? జూబ్లీ హిల్స్ ప్రజల యొక్క నాడి కానీ, ఎందుకంటే మనం గ్రౌండ్ గ్రౌండ్ రిపోర్ట్ చేసిన వాళ్ళం, మన ఛానల్ పూర్తి స్థాయిలో అన్ని డివిజన్లు కవర్ చేసింది, అన్ని గల్లీలు వాడాలు అన్ని కవర్ చేసింది. ఏ ఒక్కరితో మాట్లాడలేకుండా అంత వీడియోలు తీసుకున్నాం. పూర్తి స్థాయిలో తేల్చి చెప్పాలంటే మాకు బీఆర్ఎస్ఏ కావాలి, ఇంక్లూడింగ్ కాంగ్రెస్ కార్యకర్తలు సహా బీఆర్ఎస్లో జాయిన్ అయ్యి మాకు కాంగ్రెస్ వద్దు, మాకు బీఆర్ఎస్ఏ కావాలని వాళ్ళ నోట్లతో నోటితోటి కూడా మన ఛానల్లో ఎన్నో వీడియోలు కూడా పెట్టినాం. అంటే ఇప్పుడు జూబ్లీ హిల్స్ ప్రజలు మార్పు కోరుకుంటలేరు, బీఆర్ఎస్ వాళ్ళు మార్పు కోరుకుంటలేరు, కానీ అక్కడ ప్రజలు కూడా మార్పు కోరుకుంటలేరు, కానీ దొంగ ఓట్లు వేసిపోయిన వాళ్ళు మార్పు కోరుకుంటున్నారట. అక్కడ kcr ధరణి పేరుతోటి కబ్జాలు చేసిండట. ఆ ధరణి రాకపోయి ఉంటే అక్కడ కబ్జాలు చేసుకున్న ఎవరు చేసుకున్నారు? పేదోళ్ళు కబ్జాలు చేసుకున్నారా? అక్కడ వాళ్ళ చేతిలో పట్టా ఉంది, రిజిస్ట్రేషన్ పేపర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నా కూడా వాళ్ళ ఇండ్లకు ఇంటిమేషన్ ఇవ్వకుండా, కూలుస్తున్నామని చెప్పకుండా పడుకున్న సందర్భాల్లో, అన్నం తింటున్న సందర్భాల్లో, పనికి వెళ్ళిపోయే టైంలో ఇండ్ల మీదకి వచ్చి ఇండ్లు కూలగొట్టి ఆగమాగం చేస్తూ ఉంటే ఇప్పుడు వాళ్ళేమో మరి మీరు మొత్తం సాఫ్ చేసి ఏం చేసిర్రు? మరి హైదరాబాద్ని మొత్తం ముంచి పడేసిర్రు. మూసీ ప్రక్షాళన పేరుతోటి హిమాయత్ సాగర్ గేట్లు మొత్తం ఎత్తి ఎనభై నాలుగు వేల ఇండ్లు మునిగేటట్టు చేశారు. ఏం లాభం వచ్చింది? వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు మాట్లాడితే ఒక పద్ధతి విధానంతో మాట్లాడాలి. ఈరోజు నిజం ఒప్పుకోండి, మేము దొంగ ఓట్లు వేయించామని ఒప్పుకోండి, అక్కడ ఎన్నికల్ని మేనేజ్ చేశామని ఒప్పుకోండి, ఎలక్షన్ కమిషన్ని మేనేజ్ చేసుకున్నాం చేశామని ఒప్పుకోండి, గూండాలను దింపి చేశామని ఒప్పుకోండి, ఇవన్నీ మీరే ఒప్పుకోవాలా, ఎవరో ఒప్పుకోరు కదా. మళ్ళీ మేము ktr చెప్తే రాజీనామా చేస్తా, అది చేస్తా, ఈ లెక్కను చెప్పాలంటే మీరు పూర్తి స్థాయిలో మొదటి నుంచే ktr సవాల్ విసురుతూనే ఉన్నాడు, నేను రాజీనామాకు సిద్ధం, మీరు సిద్ధమా అని. స్టార్టింగ్ నుంచి అన్ని కార్యక్రమాల పరంగా గ్యారెంటీల పైన, నాలుగు వేల పింఛన్ విషయాల పైన, లేకుంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే కాడైనా, ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా నేను సిద్ధంగా ఉన్నానని ktr బహిరంగంగా సవాలు ఇస్తూ ఉన్నా కూడా వాటిని పట్టించుకోకుండా మేము రాజీనామా చేయం, ఈ కుర్చీని ఫెవికాల్ లెక్క అతుక్కుంటాం, ఫెవికిక్కు పెట్టి అతుక్కుంటాం అని ఎన్నో రకాలుగా మాటలు చెప్పి ఇప్పుడేమో తప్పించుకునే వ్యవహారాలు చేస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఆడ బీఆర్ఎస్ఏ గెలిస్తే రాజీనామాకి మీరు సిద్ధమా? మీరు ఒక్కరే కాదు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముఖ్యమంత్రి, మంత్రులు మీరందరూ సిద్ధమా? ఈరోజు మీ వల్ల ఏ రాష్ట్ర ప్రజలను సంతోషంగా ఉన్నారు అంటే మనం దేనికంటే దానికి నిలబడదాం, దేనికంటే దానికి. మరి మీరు సిద్ధంగా ఉన్నారని అడుగుతున్నా. మీరు సిద్ధంగా ఉంటే ఏమైనా చేసుకోవచ్చు అనేది ఇక్కడ క్లియర్ కట్గా ప్రజలకు కూడా చెప్పినట్టు అవుతుంది.